విశాఖలో ఆందోళన చేస్తున్న స్టీల్ ప్లాంట్ కార్మికులకి కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు షర్మిల సంఘీభావం తెలిపారు. కూర్మన్నపాలెం జంక్షన్లో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఆమె జాతీయ రహదారిని దిగ్బంధించారు కాంట్రాక్టు కార్మికులు. అయితే వాటిని తొలగించినటువంటి కాంట్రాక్టు కార్మికులని విధుల్లోకి తీసుకోవాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు.
దర్యాప్తు సరిపోదు, కేంద్ర దర్యాప్తు జరగాలి అన్న రీతిలో సుప్రీంకోర్టు మూడున్నట్లు అర్థమవుతుంది. సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని మొట్టమొదట అడిగింది మేమే, కాంగ్రెస్ పార్టీ. సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని కాంగ్రెస్ పార్టీ యూనియన్ గవర్నమెంట్కి లేఖ కూడా రాసింది. ఆ తర్వాత గవర్నర్ గారిని కూడా కలిసి వారు కూడా ఇంటర్వ్యూన్ అయ్యి సిబిఐ ఎంక్వైరీ కోసం ప్రయత్నించాలని అడగడం జరిగింది. ఆ తర్వాత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు కూడా సుమోటో కింద దీన్ని స్వీకరించాలని లేఖ రాయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా మాతో ఏకీభవిస్తున్నట్టు కనిపిస్తుంది కాబట్టి హర్షం వ్యక్తం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇదివరకే చెప్పింది దీన్ని రాజకీయం చేయొద్దు అని. ఒకరేమో శాంతి పూజలు అంటున్నారు, ఇంకోరేమో పక్షాతాప పశ్చాత్తాప దీక్షలు అంటున్నారు, ఇంకోరేమో ప్రక్షాళన పూజలు అంటున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టుకొని ఈ విషయాన్ని ఈ విషయానికి మతం రంగు పూస్తున్నారు. ఇది సరికాదు, రాజకీయాలకు దీనికి వాడుకోవద్దండి అని కాంగ్రెస్ పార్టీ ఇదివరకే చెప్పింది. అదే విషయాన్ని సుప్రీంకోర్టు మళ్ళీ చెప్పిన చెప్పినందుకు సంతోషం.